Audio Jungle.
A P T V ten స్వాగతం. ఎన్నో సంవత్సరాలుగా రోడ్డు సరిగ్గా లేక ఇబ్బంది పడుతున్న గ్రామాలకు కూటమి ప్రభుత్వంలో రోడ్లు అభివృద్ధి పనులు నియోజకవర్గంలో రెండు కోట్ల అరవై లక్షలతో బీటీ రోడ్డు పనులకు భూమి పూజ చేసిన టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి. బుధవారం కర్నూలు జిల్లా పెద్ద కడుబూరు మండలంలో కూటమి నాయకులతో కలిసి ఎన్ రాఘవేంద్రారెడ్డి మేకడోనా నుండి కల్లుకుంట వరకు ఒక కోటి ముప్పై ఐదు లక్షలతో మంజూరైనటువంటి రోడ్డుకు భూమి పూజ చేశారు. అదేవిధంగా
ఆయన కోసిగి మండలం నాయకులతో కలిసి మూగలదొడ్డి గ్రామానికి వెళ్లారు. అక్కడ స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. అదేవిధంగా ఆయన మారికాంబకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. చిరుతపల్లి అడ్డరోడ్డు నుంచి మూగలదొడ్డి గ్రామం వరకు ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో మంజూరు అయినటువంటి రోడ్డుకి భూమి పూజ నిర్వహించారు. రాఘవేంద్ర రెడ్డికి ఓ వికలాంగురాలు నాకు పింఛన్ రాలేదని, నా పేరు మీద ఎనభై సెంట్లు మాత్రమే భూమి ఉందని, కానీ ఆన్లైన్లో మాత్రం ఐదెకరాల భూమి ఉన్నట్లు చూపిస్తోందని ఆమె విన్నవించుకున్నారు. మరోసారి నేను మీ గ్రామానికి వచ్చేలోపు నీకు పింఛన్ మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా గ్రామస్తులు మూగలదొడ్డి గ్రామం నుంచి కందుకూరుకు విద్యార్థులు చదువుకునేందుకు వెళ్లాలంటే వంక అడ్డంగా ఉంది అని వంకపై వంతెన ఏర్పాటు చేయాలని విన్నవించుకున్నారు. ఆయన వెంటే సంబంధించిన అధికారులతో మాట్లాడి త్వరలోనే వంతెన నిర్మిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో project A E Raghavendra Reddy, B J P నియోజకవర్గం నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, పెదకడుబూరు మండల నాయకులు నరవ రమాకాంత్ రెడ్డి, బసలదొడ్డి ఈరన్న, కోసిగి ఎస్ఐ హనుమంత్ రెడ్డి, టీడీపీ మండల నాయకులు ముత్తురెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, జ్ఞానేష్, నాడిగేని అయ్యన్న, మాజీ జెడ్పీటీసీలు తోవి రామకృష్ణ, జక్కినిగిరి వెంకటేశ్వర్లు, వక్రణి వెంకటేష్, యువ నాయకులు చింతగేని నర్సిరెడ్డి, హరివిలి వీరేష్, ఎస్సీ ఈరన్న మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రారంభోత్సవంలో భాగంగా కళ్ళకుంట గ్రామంలో కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు, మూగులదొడ్డి గ్రామంలో కోటి ఇరవై ఐదు లక్షలతో నాబార్డు నిధుల నుండి రోడ్లు వేయడం జరుగుతుంది. వైసీపీ ప్రభుత్వాన్ని చూసాం. ఏ గ్రామంలో కానీ ఏ రోడ్లు కానీ ఈ రోడ్లు గుంతలు పడి చాలామంది చనిపోతే కూడా కనికరించలేని గత ప్రభుత్వం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంబడే ఎక్కడైతే గుంతలు పడిన రోడ్లన్నీ కూడా బాగు చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో సీసీ రోడ్లు కూడా మన నియోజకవర్గానికే మొట్టమొదటిసారి తొమ్మిది కోట్ల చిల్లర సీసీ రోడ్లు గ్రామాల్లో వేయడం జరిగింది. అదేవిధంగా ఎల్ఎల్సికి కూడా రిపేర్లు చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఎప్పుడు ఎక్కడ కూడా కనీసం ఒక గంప సిమెంట్ కలిపి వేసిన పాపాన లేదు. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇది ప్రారంభం మాత్రమే.
మా గవర్నమెంట్ అంటే ఏంటో, మా ప్రభుత్వం అంటే ఏంటో, మా నాయకుడు అంటే ఏంటో తొందరలోనే వైసీపీ నాయకులకు గుర్తొచ్చేలా, జీవితాంతం గుర్తుండేలా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా.